హలో నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు ఎంతో టేస్టీగా జ్యూసీగా ఉండే గులాబ్ జామున్ ప్రిపేర్ చేసుకుందామండి.
ఈ ఎంటీఆర్ గులాబ్ జామ్ మిక్స్ తీసుకున్నానండి. ఇదైతే టేస్ట్గా ఉంటుంది. దీని ఒకసారి మనం మెజర్ చేసుకుని దాన్ని బట్టి షుగర్ అది తీసుకుందాము. గ్లాస్తో మెజర్ చేస్తున్నానండి, గ్లాస్తో చూద్దాము. చూసారు కదా, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ అయిందండి. గ్రామ్స్ లెక్క అయితే వన్ ఎయిటీ గ్రామ్స్ అండి. ఇది వన్ ఎయిటీ గ్రామ్స్.
వాటర్ కంటే ఈ పౌడర్ని మనం కాచి చల్లార్చిన పాలతో కలిపితే బాగా స్మూత్గా వస్తుందండి. నేను కాచి చల్లారబెట్టిన పాలతో కలుపుతున్నాను. కలిపేటప్పుడు గట్టిగా ప్రెస్ చేసి కలపనవసరం లేదండి, పై పైన వేళతోనే కలపాలి. నెమ్మదిగా చూస్తూ పోయాలండి, ఎక్కువ అయితే లూజ్ అయిపోతుంది మళ్ళీ ఎక్కువ ఒక్కసారిగా పాలు పడితే.
కలిపేటప్పుడు కొంచెం నెయ్యి వేసి కలిపి ఉంచాలండి, అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. నేను కొంచెం నెయ్యి వేసి కలిపానండి. కలిపేసి ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచేద్దాము. ఇప్పుడు మనం పాకం ప్రిపేర్ చేసుకుందాము.
అది పౌడర్ ఒక గ్లాస్ అయింది కదండి. ఇప్పుడు సేమ్ గ్లాస్తో రెండు గ్లాసులు షుగర్ పడుతుంది. రెండు గ్లాసుల షుగర్కి నేను కొంచెం తగ్గించి వేస్తున్నానండి. సేమ్ క్వాంటిటీ వాటర్ తీసుకుంటే సరిపోతుంది.
షుగర్ అంతా మెల్ట్ అయిందండి. ఇప్పుడు మనం ఇలాచీ వేసేద్దాం దీనిలో. మరీ తీగపాకం అవసరం లేదండి దీనికి. కొంచెం ఒక రెండు నిమిషాలు ఉంచుదాం పాకాన్ని అట్లా. ప్యాన్ హీట్ అయిందండి. ఇప్పుడు ఆయిల్ వేద్దాము. ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. చేసేటప్పుడు ఈజీగా ఉంటుందని చెప్పి పిండినంతా ఇట్లా డివైడ్ చేసుకున్నానండి ముందుగానే. మనం చేసేటప్పుడు ఇట్లా ఇలా ప్రెస్ చేసినట్టు చేయాలండి ఫస్ట్ చేసి, నెక్స్ట్ ఇట్లా క్రాక్స్ లేకుండా పై పైన ఇట్లా రౌండ్గా తిప్పుతూ చేసినట్లయితే సర్కిల్గా మనకు బాగా వస్తుందండి. కలిపాం కాబట్టి చేతికి అంటట్లేదండి. నెయ్యి వేసి కలుపుకోకపోతే కనుక మనం నెయ్యి చేతికి రాస్తూ ఉండలు చేయాల్సి ఉంటుంది. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు మనం గులాబ్ జామున్ ఫ్రై చేసుకుందాం. ఎక్కువ అవసరం లేదండి, ఎక్కువ మరిగితే నల్లగా అయిపోతాయి, లోపల పిండిగా ఉంటాయి. కొంచెం జామున్స్ ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో నుంచి ఫ్రై చేయాలండి, లేకపోతే మాడిపోయి టేస్ట్ మారిపోతుందండి. షుగర్ సిరప్ కూడా ప్రిపేర్ అయిందండి. ఇప్పుడు మనం దీనిలో వేసేద్దాము జామున్స్. అయితే షుగర్ సిరప్లో మనం lemon juice two three drops వేసుకున్నట్లయితే అది క్రిస్టల్స్గా ఫామ్ అవ్వకుండా ఉంటుందండి. అయితే నా దగ్గర ఇప్పుడు లెమన్ లేదు, నేను వేయట్లేదు. జామున్స్ అని సిరప్లో అయితే వేసేసానండి. అది ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచుదామండి, సిరప్ బాగా పడుతుంది.
గులాబ్ జామ్స్ అయితే ప్రిపేర్ అయిపోయినాయండి. చూస్తున్నారు ఎంత సాఫ్ట్గా ఉందో. ఏ అకేషన్ అయినా ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీనే అండి. బర్త్డే అయినా మ్యారేజ్ డే అయినా ఏదైనా సరే. దీన్ని చాలామంది ఐస్ క్రీమ్ కాంబినేషన్తో తింటూ ఉంటారండి. చాలా టేస్టీగా అనిపిస్తుంది. మీరు ట్రై చేయండి. మీకు కనుక నచ్చినది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.